ముంబైలో ఇప్పుడు అందరూ ఒకటే పనిలో ఉన్నారు. అదే ముకేష్ అంబానీ కొడుకు అయిన ఆకాష్ అంబానీ వెడ్డింగ్ అప్డేట్స్ తెలుసుకునే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా బాంద్రా కుర్లా కాంప్లెక్స్కి వెళ్ళిపోయి అక్కడ జరిగే హోటల్ ఒక డెకరేషన్లో అక్కడికి వచ్చే అతిథుల్ని దగ్గరుండి మరీ చూసేస్తున్నారు అక్కడున్న జాతీయ మీడియా సంస్థలు. ఇక అంతేకాకుండా బాలీవుడ్లో ప్రతి ఒక్కరూ కూడా అక్కడ పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎప్పుడో వచ్చే హోలీ, దివాళీ దాదాపుగా మూడు నాలుగు నెలలు ముందే వచ్చేసింది అన్నంత రేంజ్లో అక్కడ సెలబ్రేషన్స్ చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇదే తరుణంలో అక్కడికి వచ్చిన ఒక సెలబ్రిటీ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆవిడెవరో కాదండి, ఒక బాలీవుడ్ స్టార్ హీరోయినో లేకపోతే ఒక బాలీవుడ్ సీరియల్లో లీడ్ రోలో కాదు. సాధారణంగా రేడియో సిటీ అనే ఒక ఎఫ్ఎం ఛానల్కి ఆమె ఆర్జే. ఆమె పేరు అర్చన అర్చనా పానియా. అయితే ఆర్జేగా గత కొన్నేళ్లుగా చాలా వైవిధ్యభరితంగా తను నడుస్తు నడిపిస్తోంది. అంతేకాకుండా మన అందరికీ, మన తెలుగు వాళ్ళకి కూడా ఆర్జే అర్చన చాలా పరిచయమే. ఎందుకంటే రేడియో సిటీలో వచ్చే హిందీ అలాగే బాలీవుడ్కి సాంగ్స్కి సంబంధించి ఆమె రేడియో జాకీగా వహిస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయిని పిలిచారు ముకేష్ అంబానీ దంపతులు చాలా మర్యాదగా. అయితే ఆమె పెళ్ళికి అటెండ్ అవ్వలేకపోయినప్పటికీ కూడా తర్వాత రోజు రిసెప్షన్కి అటెండ్ అయింది. ఇక రిసెప్షన్ గురించి తను చెప్పిన ఒక కథనం దాదాపుగా గంటన్నర పాటు నడిచింది. అయితే ప్రతి ఒక్క అంశాన్ని డెకరేట్ చేసుకుంటూ ప్రతి ఒక్క అంశాన్ని వివరిస్తూ చాలా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆర్జే అర్చనా పేనియా ముకేష్ అంబానీ ఇంట జరిగిన పెళ్లిలో. మరి ఇంతకీ ఏం చెప్పిందో చూద్దాం. ఇక డెకరేషన్ విషయానికి వస్తే అక్కడ జరిగిన డెకరేషన్లో తను ఇప్పటి వరకు తన లైఫ్లో ఎప్పుడూ చూడలేదని చెప్పింది. ఇక తను ఒక పెద్ద ఫుడీ అని, అంటే భోజన ప్రియురాలని, నేను మొదటగా వధూవరుల్ని సంప్రదించిన తర్వాత వెంటనే భోజనాల గదిలోకి వెళ్ళానని, అయితే అది గది అనటం కన్నా అదొక మూడు నాలుగు ఫ్లోర్లు మొత్తం కూడా భోజనం ఏర్పాటు చేశారని, అయితే అక్కడ పెట్టిందంతా కూడా స్వచ్ఛమైన వెజిటేరియన్ అంటే శాకాహార భోజనమే, కానీ శాకాహారంలో కూడా చైనీస్ ఫుడ్, ఇటాలియన్ ఫుడ్ అన్ని ఫుడ్లు కలిసి పెట్టారని చెప్పింది. ఇక దానిలో అత్యధికంగా అక్కడ ఉన్న ఆమ్లాస్ అంటే ఆమ్రస్ అనేది అక్కడ ఒక స్పెషల్ అన్నమాట. అంటే అప్పుడప్పుడే వస్తున్న కొన్ని కాయలు, అంటే మనకి ఇక్కడ మామిడి పళ్ళు ఎలాగో అక్కడ కూడా మామిడి పళ్ళు అనేవి వస్తాయి, కానీ కొంత వెరైటీగా క్రాస్ బ్రీడ్ చేసే ఒక ఫ్రూట్ టైప్ అది. ఆ ఫ్రూట్ని ఇషా అంబానీ పెళ్ళికి అలాగే ఆకాష్ అంబానీ పెళ్ళికి పెట్టడం విశేషంగా మారింది. అయితే ఈ ఫ్రూట్స్ అనేవి అక్కడ ఆ నూతన దంపతులకి చాలా ఇష్టమని కూడా చెప్పింది అర్చనా పేనియా. అయితే ఈ అమ్మాయి మరొక విషయం కూడా చెప్పిందండి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పింది. అక్కడ పెట్టిన gold and silver coated biscuits నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయని, అయితే అక్కడ డోక్లాస్ అనేవి తన లైఫ్లో తను ఎప్పుడూ తినలేదని చెప్పింది.
ఇక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద సంచి నిండా వివిధ రకాల చాక్లెట్స్ అన్నీ కలిపి ఇచ్చారట. అయితే ఆ చాక్లెట్స్ ఒకటి మించి ఒకటి రుచి అద్భుతంగా ఉందని, అయితే నాలాంటి భోజన ప్రియులకి ఈ యొక్క అతి ఆతిథ్యం చాలా గొప్ప విషయమని చెప్పింది. అయితే ఇలాంటి పెళ్ళికి జన్మలో ఒక్కసారి వెళ్ళినా కూడా జన్మ ధన్యమని చెప్తుంది. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కూడా ఇలాంటి పెళ్ళిళ్ళకి అటెండ్ అవ్వాలని ఉందా?